హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈ కేక్ వచ్చేసి జూన్ 18వ తారీఖున మా అత్తయ్య గారి కోసం అని చెప్పి చేశానండి. బాగుంది కదా డిజైన్? నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి అండి. మీరు కూడా మీకు కావాల్సినట్టుగా, మీకు నచ్చినట్టుగా డిజైన్ చేయించుకోవాలి అనుకుంటున్నారా కేక్స్ని? ఎటువంటి కేక్స్ అయినా చేస్తామండి, ఎటువంటి ఫ్లేవర్ అయినా చేస్తాము. స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కానీ, పైనాపిల్ ఫ్లేవర్ కానీ, రెడ్ వెల్వెట్ కానీ ఏదైనా సరే అండి. రసగుల్లా, రస్మలై కేక్, గులాబ్ జామున్ కేక్ ఏదైనా సరే అండి. మీకు కావాలి అంటే కనుక ఆర్డర్ చేయండి అండి. ఓన్లీ విజయవాడ వాళ్ళ మాత్రమేనండి. మీరే అంటే కేక్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మీరే వచ్చి తీసుకెళ్ళాలండి. మీకు కుదరలేకపోతే కనుక మేము మీకు అందజేస్తాము, దానికి ఎక్స్ట్రా ఛార్జ్ పడుతుంది. మీరు కేక్ ఆర్డర్ చేయాలంటే ఎలా అని అనుకుంటున్నారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. సరేనా అండి? Thanks for watching.